Hi friends, welcome back to our YouTube channel. నేను నిన్న మొన్న తెలిసిన ఫ్రెండ్స్ ఫామ్కి విజిట్ చేసిన అండి. అక్కడ మేజర్ మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే, వీడియో ఎండ్ వరకు చూడండి, మొత్తం డీటెయిల్స్ చెప్తా. మన ఫామ్ కన్స్ట్రక్షన్లో చాలామంది భారీ మోతాదు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఒక బ్రదర్ ట్వంటీ ఫైవ్ క్యాటిల్స్కి పదహారు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసిండు. ఇరవై ఐదు పశువులకి పదహారు లక్షలు షెడ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసిండు. ఇంకో బ్రదర్ ఏంటంటే యాభై పశువులకి ఇరవై ఐదు లక్షల దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసిండు. ఇంత మోతాదులో పశువుల మీద మీరు కన్స్ట్రక్షన్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా క్యాటిల్స్ పైన ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు? దానివల్ల ప్రయోజనం ఏముంది? ఓ ఒక మాట చెప్పాలా, మనము పశువులని పెట్టుకుంటే అది పాలు ఇచ్చో దాని పిల్లను ఏదో రకంగా ఉపయోగం ఉంటుంది, లాభం ఉంటుంది. దాన్ని తెల్లారి మార్కెట్లో అమ్ముకున్న పైసలు వస్తాయి. మీరు షెడ్ మీద పైసలు పెడితే ఎక్కడ లాభం చూస్తారు మీరు? ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ స్టెప్పే మనకు అక్కడ మోసాలు జరిగితే అన్న ఒక మాట, డైరీ ఫామ్లు ఈ రోజుల్లో ఏంటంటే పశువులు కొనే దగ్గరనే చాలా మనకు అది చేస్తారు. అంటే రేట్స్ అన్ని చాలా ఎక్కువ హై అయిపోయినాయి. మనకు లక్ష ఎనభై వేలు, లక్ష తొంభై వేలు, లక్ష డెబ్బై వేలు పెట్టి బరంగా ఉన్నప్పుడు మనకు అది అదే వీడికి చాలా ఇబ్బందులు ఉన్న ఫార్మర్స్ అనేది మీరు మీ ఓన్గా మీరు డెసిషన్స్ తీసుకొని ఫామ్ కన్స్ట్రక్షన్ మీద అంత ఖర్చు పెడితే ఎవరికి నష్టం అవుతుందండి? దాన్ని పెట్టిన పైసలు కూడా మళ్ళీ రావు అంత మనకి అంత ఈజీగా. డైరీలో డైరీ ఫామ్ పెడితే మనకు ప్రాఫిట్ చూడడానికి ఒక త్రీ ఇయర్స్ టైం పడుతుంది యాక్చువల్గా చెప్పాలంటే. మీరు అంత మోతాదు ఓన్ డిసిషన్ తీసుకొని ఫామ్ కన్స్ట్రక్షన్ చేసుకోకండి. అంటే మోడల్ ఫార్మ్స్ అని మనం రీసెంట్గా కూడా వీడియో చేసిన, ఆ మోడల్ ఫార్మ్స్లలో కూడా పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల లోపు వంద పశువులకి మనం ఫామ్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అంటే పని ఈజీ యాక్సెస్ ఉంటుంది, లేబర్ పని చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా. మనకి మధ్యలో ట్రాక్టర్ వెళ్ళడానికి కానీ టూ సైడ్స్ ఓపెన్ ఏరియా పెట్టుకొని మనకు దాంతో ఉపయోగం ఏంటంటే మనకు సిక్ ఎనిమల్స్ కానీ హీఫర్స్ కానీ త్రీ మంత్స్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ ఉన్నాయి, ఏ చేసినాయి ఆ ప్రతి పార్ట్ని డివైడ్ చేసుకోవచ్చు ఫామ్లో. ఫామ్ కోసం మోడల్ ఫార్మ్స్ అంటే నేను ఏదో పెద్ద మిషనరీస్ పెట్టమని నేను చెప్పట్లేదు. అన్నిటికీ పని చేసుకోండి, ఈజీ యాక్సెస్ ఉంటుంది మనకు. పెండ కానీ ఒక సైడ్ దుబ్బడానికి కానీ చాఫ్ అంటే కుట్టి వేయడానికి కానీ లేబర్కి ఇబ్బంది కాకుండా ఈజీ యాక్సెస్లో చేసుకోవచ్చు మనం ఫామ్ కన్స్ట్రక్షన్ అనేది. మీరు ఇంత ఇంత పెద్ద డబ్బులు పెడితే ఎవ ఎవరికి నష్టం జరుగుతుంది? కొంతమంది ఏం ఆలోచిస్తారంటే నా ఉద్దేశంలో డైరీ ఫామ్ మొత్తం నెగిటివ్ ఆలోచన చెప్తున్నా, లాస్ చెప్తున్నా అంటే అది కాదు నా ఉద్దేశం. రైతులు కొంచెం జాగ్రత్త ఉండాలని నా ఇంటెన్షన్తో చెప్తున్నా. ఫార్మ్స్ పైన ఎక్కువ ఎక్కువ మోతాదులో ఇన్వెస్ట్మెంట్ చేయకండి. మీకు ప్లాన్స్ కావాలంటే నాకు ఇన్స్టాలో నా అకౌంట్కి డిఎం చేయండి, ట్రస్ట్ డైరీ ఫామ్ అనే అకౌంట్కి డిఎం చేయండి. నాకు డబ్బులు ఏం అవసరం లేదు, ఫ్రీగా మీకు ఒక ఐడియా అనేది మీకు ఇస్తాను, చెప్తా, దాన్ని బట్టి ఫామ్ కన్స్ట్రక్షన్ చేసుకోండి. ఇక ముందైనా ఎవరైనా ఫామ్ కన్స్ట్రక్షన్ చేసుకోండి, దయచేసి నా మాట వినండి. ఎక్కువ మోతాదులో ఫామ్ పైన నేను పెట్టుబడి పెట్టకుండా నేను హెల్ప్ చేసే ఆ విషయంలో మీకు సిక్స్టీన్ టు ఎయిటీన్ ల్యాక్స్ మధ్యలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫామ్ మోడల్ ఫార్మ్స్ హండ్రెడ్ పర్సెంట్లోకి ఈజీగా కట్టుకోవచ్చు. అన్ని ఈజీ యాక్సెస్ ఉంటుంది, నీకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఫస్ట్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దానికి ఎలాంటి స్ట్రెస్ గురి కాకుండా మనకు సింపుల్గా పని అయిపోతుంది. మనకు దానికి మిల్కింగ్ పార్లర్ కానీ మిల్కింగ్ మిషన్స్ కానీ అన్ని ఫెసిలిటీతో మంచిగా సెట్ చేసుకోవచ్చు. ఈ బడ్జెట్ కూడా అంత మొత్తంతో మీకు గేజులతో ప్రతి దాంతో కరెంటుతో మొత్తం సెట్టింగ్ చేసుకోవచ్చు ఎయిటీన్ ల్యాక్స్ లోపల.
బై మిస్టేక్లో కూడా తప్పుతో బట్టి పట్టకండి. వాళ్ళు ఏం చెప్తారు వీడేం చెప్తారు అంటే అన్ని పనులు చేయడానికి మనం ఏం తోపులం కాదు. కొంచెం ఆలోచన చేసుకొని డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది. ఇంకోటి మిషన్స్ వాడమని మన మోడల్ ఫార్మ్స్ అంటే ఒకరు కామెంట్ చేసిండు, బ్రో అంత డబ్బు నార్మల్ రైతులు అంటే అంత మిషన్స్కి ఎందుకు పోతారు ఒకటేసారి? మిడ్ రేంజ్లో కూడా మిషన్స్ ఉంటాయి మనకు. మిషన్ మా త్రీ బాక్స్ మిల్కింగ్ మిషన్ పోతే తొంభై వేలలో మిషన్ మిషన్ వస్తుంది, మిల్కింగ్ మిషన్. చాఫ్ కటర్ చిన్న వెహికల్ తీసుకోవాలి, ట్రాక్టర్ లేని డైరీ ఫామ్లో పని కాదు, చిన్న ట్రాక్టర్ తీసుకోవాలి. ఇవన్నీ ఫెసిలిటీస్ మనం చిన్న చిన్న మోతాదు ఇన్వెస్ట్మెంట్ చేస్తే వస్తుంది కదా, మనకు పనికి ఇబ్బంది కాకుండా ఈజీ చేసుకోవచ్చు. ఇది ఆలోచించండి ఎప్పుడే కానీ. అంటే నేను చెప్పినా అని నా నెగిటివ్ మైండ్ ఎవరు ఆలోచించకుండా మీకే ఉపయోగపడుతుంది. Thanks for watching guys. ఎవరన్నా ప్లాన్ కావాలనుకుంటే నాకు ఇన్స్టాలో డిఎం చేయండి, ఖచ్చితంగా మీకు ప్లాన్ ఇస్తా. డబ్బులు ఏం అవసరం లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, stay tuned.